ఫ్రెండ్స్ అందరికి నమస్కారం. సో నా పేరు సూరన్న, ఇది నా SurannaTV. So నా స్టూడియోలో సందర్శించడానికి ఆర్జీవీ మీడియా అధినేత అయినటువంటి ఐతగోని రాఘవేంద్ర అన్నగారు వచ్చారు కాబట్టి అన్నగారిని ఇన్వైట్ చేస్తున్నా. అన్నగారు మోస్ట్ welcome అన్న.
Thank you.
నా పుస్తకం తీసుకోండి. ముఖ్యంగా గారు నేను చెప్పాలంటే మేము షార్ట్ పీరియడ్లోనే పరిచయం అయ్యాం, కానీ మా మధ్య సత్సంబంధం చాలా బాగా పెరిగిపోయింది. దాదాపు చెప్పాలంటే అన్నగారికి నాకు సంబంధం ఏర్పడింది. ఎలాంటి సంబంధం అంటే ఒక అన్నదమ్ముల సంబంధంలాగా ఏర్పడింది. నాకు ఎప్పుడు కష్టం వచ్చినా సూరన్న నేను నీకున్నాని నాకు మనోధైర్యాన్ని ఇచ్చాడు. నేను కృంగిపోయిన ప్రతిసారి కూడా నన్ను లేవనెత్తిన వ్యక్తి అన్నగారు. దాదాపు అన్నగారికి ఇది చూడడం నాకు నిజంగా అదృష్టంగా భావిస్తున్న అన్నగారు thank you అన్న. నా పుస్తకం చదవండి అన్న.
తప్పకుండా సూరన్న. నిజంగా ముందుగా మరి సూరన్న అభిమానులకు కావచ్చు, ఒకతల టీవీ వీక్షకులకు కావచ్చు, ముందుగా అందరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎందుకు చెప్తా ఉన్నా అంటే బుక్ కోసం. నిజంగా ఈ పర్సన్ నాకెందుకు ఇష్టం అనేది కూడా నేను చెప్పాలి. అంటే ఒకే వ్యక్తిత్వం ఉన్నా, ఒకే భావజాలం ఉన్నా, ఒకే ఆలోచన ఉన్నా ఖచ్చితంగా ఆ ఇద్దరు వ్యక్తులు కలవడానికి స్కోప్ ఉంటుంది అనడానికి నిదర్శనం మేమిద్దరం. చిన్న వయసులోనే చాలా అద్భుతమైన సేవ చేస్తూ ఉన్నాడు. నిజంగా మనం చెప్పాలంటే ప్రజలను చైతన్యం చేస్తాం, చైతన్యం చేస్తాం మైకులు పట్టుకుని ఉపన్యాసాలు దంచడం కాదు, తను నిజంగా చేశాడు, కేసుల పాలైనాడు. అందుకే నాకు చాలా ఇష్టం. ఇట్లాంటి పర్సన్స్ మనం కాపాడుకోవాలి. ముఖ్యంగా నేను ఆర్జీ మీడియా ప్రేక్షకులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేపు మన మార్నింగ్ న్యూస్లో కూడా ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం కూడా చేస్తా. ఖచ్చితంగా SurannaTVని మాత్రం అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి పర్సన్స్ సమాజానికి అవసరం, ఇట్లాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు కూడా అవసరం. ఎందుకంటే మాయ మాటలు చెప్తూ కాలం వెళ్ళదీసే రకం కాదు తను. ఇప్పటికి కూడా మనం చూడొచ్చు, ఒక కిరాయి ఇంట్లోనే తన ఇంట్లోనే స్టూడియో పెట్టుకొని కూడా నడిపించుకుంటా ఉన్నారు. మంచి మంచి బుక్స్ కూడా రాసిన, మరి పోలిట్రిక్స్ అనే బుక్ను కూడా అందరు ఫాలో కానీ ఇంతకుముందే తను ఒక 9000 పుస్తకాలు కూడా పంచిన సొంత ఖర్చులతో మరి ముద్రించడంతో పాటు తాను తన మేధస్సును ఉపయోగించడం, మిమ్మల్ని చైతన్యం చేయడం కోసం పాలిటిక్స్ ఎట్లా ఉండాలి, మరి ఎట్లా తయారైనాయి, పాలిటిక్స్లో డబ్బుల హవా ఎట్లా నడుస్తుందనే దానిపైన కూడా తను చాలా క్షుణ్ణంగా వివరించే ప్రయత్నం కూడా చేసినాడు. కాబట్టి దయచేసి ఆర్జీ మీడియా ప్రేక్షకులైనా సరే, తెలంగాణ ప్రజలైనా సరే పెద్ద ఎత్తున సూరన్నను మరి ఆశీర్వదించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మీకోసం పనిచేస్తున్నాడు, మన కోసం పనిచేస్తూ ఉన్నాడు. ఇట్లాంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. మనం చూస్తా ఉన్నాం ఎవరి స్వార్థం వాళ్ళు, అంటే స్వార్థ నడవడిక అని ఎన్నక మాలు చెప్తా ఉంటాను. ఒక స్వార్థ ముసుగులోనే అందరూ పయనిస్తున్న సందర్భంలో నేనున్నానంటూ ప్రజల కోసం పనిచేసే వ్యక్తి, మన కోసం పనిచేసే వ్యక్తి, యువత కోసం పనిచేసే వ్యక్తి. మరి మొత్తం మీద అయితే పాలిటిక్స్లో తన శత్రువులను కూడా పెంచుకున్నాడు తన రచనల ద్వారా. తన ఇంటెన్షన్ కూడా ఏముంటుంది, సమాజం బాగుపడాలి, సమాజానికి అవసరమైన సలహాలు సూచనలు అందజేయాలి, పాలిటిక్స్ ఎట్లా ఉండాలని తను చెప్పే ప్రయత్నం కూడా చేసినాడు. చక్కని బుక్ ద్వారా కూడా వివరించే ప్రయత్నం చేసినాడు. కాబట్టి ఆర్జీ మీడియా అధినేతగా ఎల్లప్పుడూ ఒక తమ్మునిగా సూరన్న పక్షాన మనం నేనైతే ఉంటా.
తనకు అనేక రకాలుగా అండదండలు అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటా. ఒక మంచి వ్యక్తికి మనం సహకరిస్తే దేవునికి సహకరించినట్టే. మరి దేవుడు అంటే ఎవరు? మంచి చేసే వాళ్ళే దేవుళ్ళు. మనకి ఎవరైతే మంచి చేస్తారో సమాజంలో పట్టిన ఈ కుల గజ్జిని కావచ్చు, లేకపోతే ఏదైతే మరి దోపిడీ వ్యవహారాన్ని కావచ్చు, ఎప్పటికప్పుడు ఎండగట్టి మరి ప్రజలకు ఆపన్న హస్తం అందించే వాళ్ళే నిజమైన దేవుళ్ళు. అట్లాంటి వాళ్ళే దేవుని మనుషుల రూపంలో ఉన్నారంటారు. ఏం కాదు, all the very best.
Thank you అన్న.
ఖచ్చితంగా.
యాక్చువల్లీ ఇలాంటి స్క్రీన్లు పెట్టుకొని చాలామంది ఇక అమ్ముడు పోయే ఉన్నారు. నాకు కూడా అవకాశాలు వచ్చాయి కానీ ఎవరికి అమ్ముడు పోలే. ప్రామిస్ చెప్తున్నా. నాకు నిజంగా అంటే ఏడుపు వస్తుంది.
అదే
ఎందుకంటే నేను ఒకప్పుడు 30,000 ఉద్యోగం చేసేవాడిని నాకు పెళ్ళైనప్పుడు, మానేశా
ఒకటి నేనేమంటున్నా అంటే నీ పక్షాన నేనున్నా, ఒకటే చెప్తా ఉన్నా, సురానాన్ని మనం అందరం ఆర్థికంగా కూడా అంటే ఆర్థిక చేయూతను కూడా అందించాలి. నా తరఫున నేను కూడా చేస్తా ఉంటే ఒక 30,000 జాబులు రిజైన్ చేసి మన కోసం పనిచేస్తూ ఉన్నాడు, మన గొంతుకగా మారినాడు. కాబట్టి సురానాన్ని మనందరం కాపాడుకుందాం. ఇకపై ఆర్జీ మీడియాతో పాటు నేను ప్రామిస్ చేస్తా ఉన్నా, SurannaTVని కూడా ప్రమోట్ చేసే బాధ్యత కూడా నేనే తీసుకుంటా ఉన్నాను. ఒక వారం రోజులలో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్?
అన్న. 9,000 చేంజ్ ఉందన్న.
20,000 దాటాలి. ఆ బాధ్యత మనం తీసుకుందాం. ఫస్ట్ ఒక 20 నుంచి 25,000 దాటించే ప్రయత్నం కూడా చేస్తే అది నేను తీసుకుంటా. ఇంకా రేపటి నుంచి నేను కూడా మార్నింగ్ న్యూస్లో ఉంటా కాబట్టి 25,000 సబ్స్క్రైబర్స్ అంటే 20,000 దాటిద్దాం. ఇక తర్వాత అది వెళ్ళిపోతూ ఉంటుంది ఆ ఛానల్ కూడా. మరి మార్నింగ్ న్యూస్ కూడా అందిస్తూ ఉన్నాడు, తప్పకుండా మనం కూడా ఇన్వైట్ చేద్దాం. నేను కూడా రెగ్యులర్గా వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఆర్జీవీ మీడియా ఛానల్ గ్రోత్ ఎంతైతే బాధ్యత ఉందో ఈ SurannaTVని కూడా మరి మీ అందరి పక్షాన్ని చెప్తా ఉన్నా, దీన్ని కూడా గ్రోత్ చేద్దాం, మనం వెంట తీసుకెళ్దాం. ఎందుకంటే నిజాయితీగా పనిచేసే వాళ్ళ పక్కన మనం ఉండి మనం కొంత మనం చేయాల్సింది కూడా ఏంది, మాట సాయం. మాట సాయం చేస్తే మరి వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది, హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరొకసారి చెప్తా ఉన్నా సూరన్న, నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. ఈరోజు జాబ్ చేస్తే నీ కుటుంబాన్ని పోషించుకోవచ్చు, కానీ 4.5 కోట్ల మందికి నువ్వు బాసటగా నిలుస్తా ఉన్నావు. I'm very much confident, I'm very confident enough that ఖచ్చితంగా సూరన్న నిలబడతాడు ఈ రంగంలో కూడా. ఇంతకుముందు తను చేసింది కూడా జర్నలిజమే. అంటే జర్నలిజం అంటే ఏంటిది? ఏదో పెద్ద పెద్ద బుక్కులు రాసి ఏదో పేపర్లలో మనము ఏమంటాం మనం?
2016లో చేశానన్న జర్నలిజం నేను. అయితే ఉద్యోగం గోల్ఫ్ గేమ్ డిజైన్ చేసా, మానేశాను. అయితే జర్నలిజం యొక్క ఆలోచనలు ఒకలా ఉండే. సో నేను చేస్తున్న జాబ్ నచ్చలేదు. ఆల్మోస్ట్ ప్రపంచంలో 2 కంపెనీలు ఉంటాయి అవి. 52 మందిలో నేను ఒక్కడిని. 30-35 శాలరీ. అప్పుడే పెళ్ళైంది. పెళ్ళైన 6 మంత్స్ నేను రిజైన్ చేశాను. అంటే నాకు దేశాలు మొత్తం అన్ని చోట్ల, గోవా కావచ్చు, చాలా చోట్ల నన్ను తిప్పారు. అంత జలసాగా నేను బ్రతికేవాడిని. కానీ ఎందుకు అది ఇది వచ్చినప్పుడు నేను జర్నలిజంలో అడుగుపెట్టిన ఆలోచన వచ్చినప్పుడు, పుస్తకం రాయాలన్న ఆలోచన వచ్చినప్పుడు దాదాపు నా అకౌంట్లో 111 రూపాయలు ఉండే. అసలు కరోనా వచ్చింది ఆ టైంలో, బ్రతకాలనిపించలేదు.
అవును.
పుస్తకం రాసి చైతన్యం చేశా. అప్పటికే రాజకీయ నాయకులు 13 పై కేసులు వేశారు. మా ఎమ్మెల్యే కోనేరు కోనప్ప వేశాడు. మా అన్నయ్య ఉరేసుకొని చనిపోతా అనే కాడికి తీసుకెళ్ళాడు ఆయన. నేను ప్రశ్నిస్తే అంత ఘోరంగా తీసుకెళ్ళాడు అన్న. అయినా కానీ నేను ఉద్యమాన్ని తీసుకొస్తున్నా. కొందరు అంటారు అన్న ఎలిగేషన్ చేస్తారు, సూరన్న నువ్వు అమ్ముడు పోతావు. ఎవరికైతే అమ్ముడు పోలేను ప్రామిస్ చెప్తున్నా. ఇంతవరకు నేను ముఖాము చెప్తున్నా, గుండెల మీద సమానం చెప్తున్నా.
ఏ రాజకీయ నాయకుడు నేను చిల్లిగా ఆశించలేదు. నేను నాకు అవసరం ఉంటే వాట్సాప్ గ్రూప్లలో అడుక్కుంటా, కానీ నేను అమ్ముడు పోయి వార్తలు రాయను. అట్లా చాలా మంది ఉన్నారు రాసేవాళ్ళు, రాయాలి. నేను మీతో ఏకీభవించే విషయం ఒకటే అన్న, ఆర్జీ మీడియాని ఫాలో అవుతున్నా.
అవు.
మీరు మీ విధానం నాకు చాలా నచ్చిందని మిమ్మల్ని పిలిచాను అన్న. ఎందుకంటే ఎమ్మెల్సీగా మీరు పోటీ చేశారు, అప్పుడు నేను నిస్వార్థంగా మిమ్మల్ని ఎంకరేజ్ చేశాను.
అవును,
అయినా కూడా దొంగల ధోరణిని చట్టసభల్లో పట్టభద్రులు పంపించారు. ఏదేమైనా కానీ మంచి ఓట్లు వచ్చాయన్న మీకు, అది నేను చాలా సంతోషిస్తున్నాను. మనమందరం కలిసి జర్నీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
తప్పకుండా. ఇంకొకటి ఏం చెప్తా ఉన్నా అంటే సురన్న అమ్ముడు పోలేదు అంటున్నారు, కానీ అమ్ముడు పోయిండు వరకు మీ ప్రేమకు అమ్ముడు పోయిండు. కాబట్టి మీ ప్రేమను అట్లనే కురిపించాలి సురన్న మీద. సురన్న ఏదైతే పంతాన్ని తీసుకున్నాడో ఆ పంతా నిజము అని నిరూపిద్దాం మనందరం. ఏం బాధపడాల్సిన పని లేదు. సమాజ సేవ చేసేటప్పుడు ప్రజలకు చేయూతను అందించే క్రమంలో అనేక ఆర్థిక మరి కొన్ని వస్తూ ఉంటాయి. క్రిస్టియన్ ట్రస్ట్ ప్రాసెస్ అంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి సురన్న, గుండె నొప్పి వచ్చిందని మనం ఆసుపత్రికి పోతాం, ఏం చేస్తారు డాక్టర్ గారికి అయితే తెలుసు బాగా, ఎక్స్రే తీస్తారు, స్ట్రైట్ లైన్ వస్తుంది అట్లా చనిపోయినట్టు.
అవును,
ఎట్లుండాలి అది? అప్ అండ్ డౌన్ ఉండాలి. అంటే మన జీవితం కూడా అంతే, అంటే అప్ అండ్ డౌన్స్ ఉంటా ఉంటాయి, అప్ డౌన్స్ ఉంటా ఉంటాయి. కాబట్టి అంటే మనం బ్రతకాలంటే అప్ అండ్ డౌన్స్ ఉండాలి, ఉంటాయి. ఈరోజు మరొకసారి కూడా ప్రామిస్ చేస్తా ఉన్నా, ఫ్రీక్వెంట్గా కలిసే ప్రయత్నం కూడా చేద్దాం, భుజం భుజం దాటుదాం, ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమం చేద్దాం. పాలిటిక్స్ కూడా సమూలంగా మారాల్సిన అవసరం అవుతుంది. ఎవరైతే నీతి సూత్రాలు చెప్పి కెమెరాల ముందేమో డబ్బులు పంపకాలు చేయొద్దని చెప్పి డబ్బులు పంచిన వాళ్ళు ఎవరో అవన్నీ చరిత్రలో సరే ఈ రోజు నుంచే మార్నింగ్ న్యూస్ తీసుకునేది ఉండే, సరే చిన్న అంతరాయం వల్ల నేను మార్నింగ్ న్యూస్ చేయలేకపోయినా రేపటి నుంచి యాజ్ యూజువల్ మార్నింగ్ న్యూస్ చేసే ప్రయత్నం చేద్దాం. మరొక మాట చెప్తా ఉన్నా, SurannaTVని దయచేసి తెలంగాణ ప్రజలంతా ఆశీర్వదించాలి. ఒక మంచి మనిషి, మంచి మనసున్న మనిషి, నా తమ్ముడు అని నేను గర్వంగా చెప్తా ఉన్నా. తను అందరం కూడా ఆదుకుందాం, ఆర్థిక భరోసా కల్పిద్దాం. మార్నింగ్ న్యూస్ని పెద్ద ఎత్తున ఫాలో కాండి. రేపటి నుంచి మన ఆర్జీ మీడియాలో కూడా తనది ప్రమోట్ చేసే ప్రయత్నం కూడా చేస్తామని చెప్తూ, మరి Suranna all the very best. నీ వెనకాల 4.5 కోట్ల తెలంగాణ ప్రజలు ఉన్నారు, ముఖ్యంగా ఆర్జీ మీడియా అధినేతగా నేను కూడా ఉన్నా.
thank you అన్న,
నువ్వేం బాధపడాల్సిన పని లేదు, ధైర్యంగా ముందుకు వెళ్దాం. సక్సెస్ ఖచ్చితంగా నీకు వస్తుంది, రావాలి. ఇప్పుడే సక్సెస్ పాత్రలో ఉన్నావు, చిన్న వయసు, ఒక 1-2 ఇయర్స్లోనే నువ్వు గొప్పగా ఈ ఎక్కడైతే మనం అంటే ఒక సినీ వికాస రంగం అని ఎట్లా అంటారో జర్నలిజం అనే ఒక వికాస ప్రపంచంలో నువ్వు ఏళ్తావు, జర్నలిజాన్ని కూడా ఏళ్తావు. అప్పటి వరకు నేను నీతో ఉంటా ఖచ్చితంగా. All the very best.
thank you,
నీ బుక్ను కూడా చదువుతా, అందరు కూడా చదవండి, ఆశీర్వదించండి సురన్నను. Thank you very much. Me Raghavendra.
thank you.